హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్ రెండింటిలో తేడా ఉందో గురించి. వీటి దశను ఒకేలా ఉంటాయా? లివర్ ఫైబ్రోసిస్ లివర్ సిరోసిస్కి ఎలా భిన్నంగా ఉంటుంది? మరి వీడియోను ప్రారంభిద్దాం. మీకు అందరికీ తెలిసినట్లే మన liver 500కు మించి పనులు చేస్తుంది. liver తన పనులు చేయగల సామర్థ్యాన్ని నెమ్మదిగా కోల్పోతే మన శరీరంలో liver సంబంధిత వ్యాధులు కనిపించడం మొదలవుతుంది. ఉదాహరణకు హెపటోమెగాలి అంటే liver పరిమాణం కొద్దిగా పెరగడం, ఫ్యాటీ లివర్ అంటే లివర్లో కొవ్వు పేరుకుపోవడం. తర్వాత ఫ్యాటీ లివర్ ఉంటే దాన్ని చికిత్స చేయకుండా నిర్లక్ష్యం చేస్తే అదే ఫ్యాటీ లివర్ లివర్ ఫైబ్రోసిస్కి, ఆ తర్వాత లివర్ సిరోసిస్కి కూడా మారిపోతుంది. లివర్ సిరోసిస్ అయిపోయిన తర్వాత మీరు సరైన చికిత్స తీసుకోకపోతే భవిష్యత్తులో liver క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా పెరుగుతుంది. మరి ఇప్పుడు మనం వేరు చేసి చూద్దాం, లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్ మధ్య ఏం తేడా ఉందో తెలుసుకుందాం. మొదటిగా నేను లివర్ ఫైబ్రోసిస్ గురించి మాట్లాడబోతున్నాను. ఇక్కడ స్కార్ టిష్యూ కూడిక మొదలవుతుంది. అంటే లివర్లోని ఆరోగ్యకరమైన సెల్స్ టిష్యూను స్కారింగ్గా మారిపోతున్నాయి మరియు వీటికి వివిధ దశలు ఉంటాయి. ఉదాహరణకు F0 నుండి F4 వరకు. లివర్ ఫైబ్రోసిస్ మీ F4 దశకు చేరుకున్నట్లయితే దాన్ని మనం లివర్ ఓసిస్గా కూడా పరిగణిస్తాము. చాలా సందర్భాల్లో లివర్ ఫైబ్రోసిస్లో చాలా లక్షణాలు కనిపించవు. మాట్లాడితే అడ్వాన్స్ దశలోని లక్షణాలు మీకు కనిపించవు. మీకు కేవలం గ్యాస్, ఆమ్లత, వాంతులు రావడం, వాంతులు చేయడం వంటి విషయాలు మాత్రమే అనిపిస్తాయి. ఇప్పుడు మనం లివర్ ఓసిస్ గురించి మాట్లాడుకుందాం. లివర్ ఓసిస్ అంటే లివర్లోని ఆరోగ్యకరమైన టిష్యూలు ఏమయ్యాయి? అవి స్కారింగ్కి లోనయ్యాయి, అవి డ్యామేజ్ అయ్యాయి, మీ liver గట్టిగా మారిపోయింది. ఇలాంటి పరిస్థితిలో మీ liver పని చేయలేకపోతుంది. లక్షణాలను చూస్తే మొదటిగా కనిపించే లక్షణం మీ కళ్ళ రంగు మారిపోవడం, పసుపు రంగులో కనిపించడం. అదే సమయంలో మూత్రం కూడా గాఢమైన పసుపు రంగులోకి మారిపోతుంది. మీ చర్మంపై మిమ్మల్ని మీరు గజ్జి అనిపిస్తుంది. మీ బరువు రోజుకో రోజు తగ్గిపోతుంది. వికారం రావడం, వాంతులు రావడం, వాంతుల్లో రక్తం రావడం, మలల్లో కూడా రక్తం కనిపించడం, పొట్టలో నీరు చేరడం, అలాగే అమోనియా స్థాయి పెరగడం వల్ల రోగికి తాను ఏమి మాట్లాడుతున్నాడో కూడా తెలియదు. ఇవి కాకుండా వాంతులు నిరంతరం వస్తుంటాయి మరియు రక్తపు వాంతులు కూడా రావచ్చు. అందుకే ఇవే లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్ మధ్య ఉన్న తేడాలు. ఇప్పుడు మనం దీన్ని ఎలా నిర్ధారించాలి? లివర్ సిరోసిస్ ఉందా లేదా లివర్ ఫైబ్రోసిస్ ఉందా అని మనం ఎలా తెలుసుకోవాలి? అయితే చూడండి, ముందుగా అల్ట్రాసౌండ్ చేయించాలి. అల్ట్రాసౌండ్ ద్వారా మీకు క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉందా లేదా మీకు ఏమవుతోంది అనేది తెలుస్తుంది. తర్వాత అక్కడ మీరు గ్రేడ్ 3 ఫ్యాట్ లివర్ ఉందని, అలాగే పోర్టల్ హైపర్ టెన్షన్ కూడా ఉందని రాస్తే డాక్టర్ లివర్ ఫైబ్రోసిస్ పరీక్ష చేయించమని సూచిస్తారు. మనము లివర్ ఫైబ్రోసిస్ పరీక్ష చేయించుకున్నప్పుడు అందులో కెపిఏ విలువ 4 లేదా 7 దాటిపోయిందంటే స్పష్టంగా మీరు లివర్ సిరోసిస్ వైపు వెళ్ళిపోతున్నారు అన్నమాట. అంటే మొదట మీరు లివర్ ఫైబ్రోసిస్కి గురయ్యారు, తర్వాత నెమ్మదిగా మీరు లివర్ సిరోసిస్ వైపు ముందుకు సాగుతుంటారు. ఇలాంటి పరిస్థితిలో మీరు సరైన చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలా మంది రోగులు లివర్ ఫైబ్రోసిస్తో బాధపడుతున్నారు, లివర్ సిరోసిస్తో బాధపడుతున్నారు.
వాళ్ళ మనసులో ఎప్పుడూ ఒక ప్రశ్న ఉంటుంది, లివర్ ఫైబ్రోసిస్ను నయం చేయలేమా అని. ఖచ్చితంగా నయం చేయవచ్చు. నా దగ్గర చాలా మంది రోగులు లివర్ ఫైబ్రోసిస్తో బాధపడుతున్నారు. వాళ్ళ టెస్టిమోనియల్ వీడియోలు నా ఛానల్లో కూడా మీరు సులభంగా చూడవచ్చు. ఇంకా చాలా మంది రోగులకు ఈ ప్రశ్న ఉంటుంది, లివర్ సిరోసిస్ నయం అవుతుందా అని. అయితే లివర్ సిరోసిస్కు సంబంధించిన అన్ని లక్షణాలు, మీ కెపిఏ విలువ ఎంత ఎక్కువగా ఉందో, అలాగే మీ బిలిరుబిన్ పెరిగి ఉంది, ఎల్జిఓ, ఎల్జిపిటి అన్నీ పెరిగి ఉన్నాయి, మీ కడుపులో నీరు చేరుతోంది, మీ వాంతుల్లో రక్తం వస్తోంది, మీ మలంలో రక్తం వస్తోంది. ఈ అన్ని లక్షణాలను హోమియోపతిక్ కస్టమైజ్డ్ మెడిసిన్ ద్వారా రివర్స్ చేయవచ్చు. చాలా మంది రోగులకు లివర్ సిరోసిస్ ఉంది. వారి టెస్టిమోనియల్స్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, మీరు వాటిని చూడవచ్చు. లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్తో బాధపడుతున్న రోగులు భయపడాల్సిన అవసరం లేదు. సరైన చికిత్స అవసరం. అందువల్ల లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్ మధ్య ఏం తేడా ఉందో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఇవాటి వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.